తెలంగాణలో గొర్రెల స్కామ్ తీగలాగితే డొంక కదులుతోంది. అక్రమార్కుల భరతం పట్టేందుకు ఈడీ మెరుపు దాడులు చేస్తోంది. హైదరాబాద్లోని 10 చోట్ల సోదాలు చేస్తోంది. ఏసీబీ కేసు ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసిన ఈడీ సికింద్రాబాద్, బోయినపల్లి, జూబ్లీ హిల్స్, అత్తాపూర్లతో పాటు పలు చోట్ల సోదాలు చేస్తోంది. పశుసంవర్ధక శాఖ మాజీ డైరెక్టర్ రామచంద్ర నాయక్, కాంట్రాక్టర్ ఖాజా మొయినుద్దీన్, ఇక్రముద్దీన్, దిల్సుఖ్ నగర్లోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్ నివాసంలో ఈడీ సోదాలు చేస్తోంది. మొయినుద్దీన్లో రిజిస్టర్ కార్యాలయంలో కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. గొర్రెల స్కామ్లో 700 కోట్ల అవినీతి జరిగిందంటూ ఏసీబీ కేసు నమోదు చేసింది. గతంలోనే ఏసీబీ పలువురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించింది. ఈ కేసులో నిందితులైన రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సమాఖ్య మాజీ ఎండీ రామచంద్ర నాయక్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్, మాజీ అసిస్టెంట్ డైరెక్టర్లు రవికుమార్, కేశవ సాయి సహా మొత్తం 17 మందిని ఏసీబీ గతంలో అరెస్ట్ చేసింది. ఇప్పుడు ఏకంగా సోదాలు చేస్తూ పలు డాక్యుమెంట్స్ ను స్వాధీనం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. గొర్రెల స్కీమ్లో జరిగిన స్కామ్ కు సంబంధించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, పశుసంవర్ధక శాఖ మాజీ డైరెక్టర్ రామచంద్ర నాయక్, కాంట్రాక్టర్ కాజా మొయినుద్దీన్, ఇక్రముద్దీన్, దిల్సుఖ్ నగర్లోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్ నివాసంలో ఈడీలు సోదాలు చేస్తోంది. మొయినుద్దీన్లోని రిజిస్టర్ కార్యాలయంలో కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి.
ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్.
ప్రియాంక, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఏదైతే పశుసంవర్ధక శాఖలో కావచ్చు, గొర్రెల పంపిణీలో అక్రమాలు జరిగాయని చెప్పి ఇప్పటికే 10 మందిపై ఏసీబీ కేసులు నమోదు చేసింది. తాజాగా ఇప్పుడు మరి ఈడీ కూడా ఆ వ్యక్తులకు సంబంధించిన ఇళ్లలో ఈడీ రైడ్స్ కొనసాగిస్తుంది. మొత్తానికి తెలంగాణలో గొర్రెల పంపిణీ అనే ప్రక్రియ అయితే మరి గతంలో అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా తీసిందో దాంట్లో అంతే అవినీతి జరిగిందని చెప్పి కూడా కాంగ్రెస్ ఆరోపించింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి ఇక దీనిపైన విచారణ చేపించాలని చెప్పి ఇప్పటికే ఏసీబీ విచారణ చేయించింది. సుమారు 700 కోట్ల రూపాయల పైగా మరి దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి కూడా కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఆరోపించిన నేపథ్యంలో అప్పటికే మరి ఏసీబీ విచారణ చేపట్టి 10 మందిపై కేసులు బుక్ చేసింది. తాజాగా ఈరోజు మరి ఈ యొక్క దీంట్లో గొర్రె పిల్లల కొనుగోలు కోసం కొండాపూర్లోని లోలోనా గ్రూప్ కంపెనీకి 2,10,00,000 రూపాయలు మరి అక్రమంగా తరలించారని చెప్పి చెప్పిన నేపథ్యంలో దానికి సంబంధించిన లబ్ధిదారులు కూడా మరి పేర్లు మార్చారు. మొత్తానికి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు కనుక సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఏసీబీ విచారణ చేసింది. దాంట్లో ఈ విచారణ అనంతరం మరి దీంట్లో మరి ముఖ్యంగా 5గురిపై కూడా ఇప్పటికే కేసు నమోదు చేసిన పరిస్థితి అయితే స్పష్టంగా తెలుస్తుంది. సో పశుసంవర్ధక శాఖకు సంబంధించిన మాజీ డైరెక్టర్ రామచంద్ర నాయక్, అలాగే కాంట్రాక్టర్ ఖాజా మైనుద్దీన్, అక్రముద్దీన్, అలాగే దిల్సుఖ్ నగర్లోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు సంబంధించి ఓఎస్డి కళ్యాణ్ నివాసంలో ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. సో భారీగా కూడా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డి ఇంట్లో భారీగా నగదు కూడా లభించినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మొత్తానికి ఉదయం నుంచి పలు చోట్ల మరి జరుగుతున్న ఈడీ సోదాల్లో భారీగా మరి నగదు లభ్యమవుతుందని కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో సో ఈడీ ఎంటర్ అయిన తర్వాత మరి దీంట్లో 700 కోట్ల పైగా అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఆరోపించి ప్రతిపక్షంలో ప్రభుత్వంలోకి రాగానే విచారణ చేయడం కావచ్చు, సో దాంట్లో ఈడీ సోదాలు చేయడం కావచ్చు, ఇప్పటివరకు ఏసీబీ కూడా కేసులు బుక్ చేయడం కావచ్చు, మరి సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రియాంక.
శ్రీనివాస్, అయితే ఈడీ సోదాల్లో పలు డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ డాక్యుమెంట్లో ఏదైనా కీలక సమాచారం ఏమైనా దొరికిందా?
ఖచ్చితంగా 2,10,00,000 అక్రమాలు జరిగాయని చెప్పి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ గొర్రెల పంపిణీకి సంబంధించి అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. సో ఆ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఆ గొర్రెల పంపిణీదారులకు యూనిట్లను సరఫరా చేయలేకపోతాం, ఎలక్షన్ కాగానే ఈ యొక్క యూనిట్లను పంపిణీ చేస్తామని చెప్పి చెప్పిన నేపథ్యం ఎలక్షన్ తర్వాత మరి ఆ లబ్ధిదారులు మరి ఆ యొక్క పశుసంవర్ధక శాఖలో వెళ్ళి చూడగా సో అవి వేరే వారికి కూడా, అంటే వేరే కంపెనీ కావచ్చు, వేరే లబ్ధిదారులకు కూడా మరి అక్రమంగా తరలించారని చెప్పి గుర్తించారు. ఈ నేపథ్యంలో వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో దాంట్లో ఏసీబీ విచారణ చేపట్టిన తర్వాత మరి సంచలన విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నట్టు స్పష్టమవుతోంది. దీంట్లో మరి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు సంబంధించి ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ ఇంట్లో ప్రస్తుతం మరి ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. సో ఆయన ఇంట్లో భారీగా నగదు కూడా లభించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో మొత్తానికి కీలకమైన డాక్యుమెంట్లను కూడా ఇప్పటికీ ఏసీబీ కావచ్చు, అలాగే మరి ఆ ఈడీ కూడా సేకరించినట్టు మరి సమాచారం అందుతుంది. సో ఈడీ రైడ్స్ తర్వాత పూర్తి సమాచారం అయితే వచ్చే పరిస్థితి అవుతుంది ప్రియాంక. కానీ మొత్తానికి గొర్రెల పంపిణీలో ఖచ్చితంగా అక్రమాలు జరిగాయి. 2,10,00,000 రూపాయలు వేరే వారి ఖాతాలోకి అక్రమంగా తరలించారు. లోలోలా అనే గ్రూపు మొత్తానికైతే దీంట్లో అక్రమాలకు పాల్పడ్డది. దాంట్లో బాధ్యులైన వారిని కూడా ఇప్పుడు ఈడీ రైడ్స్ చేయడం కావచ్చు. సో ఏకకాలంలో పలు చోట్ల ఈ యొక్క ఈడీ రైడ్స్ చేయడం కావచ్చు. తర్వాత మరి ఇప్పటికే ఏసీబీ 10 మంది పైగా మరి కేసులు బుక్ చేయడం కావచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు Priyanka.
Right Srinivas, thank you. మాజీ సీఎం